కుండలేశ్వరుడు కుండలాకారంలో ఉన్నాడు కనుక కుండలేశ్వర స్వామి. ఒకటి నది ఒడ్డున, రెండవది నదీ గర్భంలో ప్రతిష్ఠ చేసిన తర్వాత నదిలో స్నానం చేశాడు ఆ వృద్ధ గౌతముడు. స్నానం చేయగా ఆయన వృద్ధాప్యం పోయి యవ్వనం వసి వచ్చింది. ఈ క్షేత్ర మహత్యం ఏమిటంటే అంటే వృద్ధులు కూడా, ముసలవాళ్ళు కూడా ఈ క్షేత్రంలో స్నానం చేయడం వల్ల యవ్వనం వసి వస్తుంది అనేది కుండలేశ్వర క్షేత్ర మహత్యం. ఇది గౌతమి గ్రంథంలో నూట మూడో అధ్యాయంలో పదిహేనో శ్లోకంలో చెప్పబడుతోంది. అంతేకాకుండా బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. బ్రహ్మదేవుని అడిగేటువంటి నారదుడు, తండ్రి గారు, ఈ భూమండలం మీద చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, నదీ తీర ప్రాంతంలో అనగా నది ఒడ్డున ఏమైనా క్షేత్రం ఉంటే చెప్పండి, ఆ స్వామిని దర్శనం చేసుకుని వస్తాడు గట్ట నారద మహర్షి. అప్పుడు బ్రహ్మదేవుడి కుండలేశ్వర క్షేత్రం గురించి విధంగా చెప్తున్నాడు. అనంతం కుండలాఫలం. ఈ కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటే అనంతం, ఈ అనంత విశ్వం ఎంత అయితే ఉందో.